హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు ఉగాది పచ్చడిని నా స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నానండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల మా పిల్లలు ఎంత పువ్వు వేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇలా చేసుకోవడం వల్ల ఆ పువ్వు చేదు కూడా మనకు తెలియదండి, చాలా బాగుంటుంది. ఇది మనకి వేప పువ్వు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనకి ఇలా సంవత్సరంలో పువ్వు వచ్చినప్పుడు తీసుకోవడం వల్ల మనకి సంవత్సరం అంతా కూడా ఈ చర్మ వ్యాధులు కానీ ఆరోగ్యంలో వచ్చే కొన్ని సమస్యలు ఏమీ రాకుండా ఉంటుందండి. చిన్నపిల్లలకి మనము చిన్నప్పుడే వ్యాక్సిన్ వేయిస్తూ ఉంటాము, వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎటువంటి డిసీజెస్ రాకుండా ఉండడానికి. అదేవిధంగా ఇది సంవత్సరంలో ఒక్కసారి మనం పువ్వు తీసుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి ప్రొటెక్ట్ చేస్తుందండి. ఈ పువ్వు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా సరే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ పువ్వుని సంవత్సరానికి వచ్చినప్పుడు కంపల్సరీగా తీసుకోవాలండి. దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయి. కాబట్టి మనకి ఇలా ఒక పండగలా కూడా పెట్టి దీన్ని పువ్వు కంపల్సరీగా తీసుకోవాలని ఇలా పండగలా కూడా పెట్టి మనకి తీసుకోమని చెప్తున్నారు. కాబట్టి ఇది ఎవరైనా కూడా కంపల్సరీగా తీసుకోవాలండి, చాలా మంచిది. ఈరోజు నేను చేస్తున్న ఈ స్టైల్లో పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా మనము పువ్వుకి ఇలా కలెక్ట్ చేసుకుందామండి. ఈ పువ్వు అంతా కూడా ఈ చిన్న ఏ కొమ్మలు వచ్చినా కూడా చేదుగా ఉంటుంది. అలా రాకుండా మొత్తం ఇలా కేవలం పువ్వుని మాత్రమే మనం తెంచుకుందాము. చిన్న మొగ్గలు పువ్వుని తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇందులోకి నేను వేసే ఫ్రూట్స్ అండి అన్ని యాపిల్, గ్రేపు, బనానా, ఇంకా షుగర్ కేను, కోకోనట్టు, మ్యాంగో, ఇలా నేను వేసి ముఖ్యమైన ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి ఇందులో వేసుకోవడానికి. దీనికోసం ముందుగా మనము చింతపండు తీసుకుందాము. నేనైతే ఒక 100 గ్రాముల చింతపండుతో ఈరోజు మీకు చేసి చూపిస్తున్నానండి. మనం తీసుకునే 100 గ్రాముల చింతపండుకి ఒక 100 గ్రాములు గుల్ల శనగపప్పు అండి. ముందుగా చింతపండుని శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కొని దీన్ని కొంచెం వాటర్ వేసుకొని కొంతసేపు దీన్ని మరగబెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టి జస్ట్ ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా జస్ట్ ఇలా పొంగు వస్తే సరిపోతుందండి, ఇంతేనండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఈ బనానా మెయిన్ అండి, పచ్చడిలోకి చాలా బాగుంటుంది. ఫ్రూట్స్ అనేవి మన ఆప్షన్ బట్టి వేసుకోవచ్చు, కానీ బనానా, ఈ యాపిల్, కొంచెం పోమోగ్రానైట్ ఇలాంటివి కంపల్సరీగా వేసుకుంటే బాగుంటుందండి. ముందుగా మనం ఒక మిక్సీ జార్లోకి ఇలా గుల్ల శనగపప్పుని ఒక 100 గ్రాములు తీసుకున్నాను. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. మరి బాగా మెత్తగా పౌడర్లా కాకపోయినా కొంచెం ఒకసారి ఒక 2 సార్లు తిప్పితే సరిపోతుందండి. దీన్ని మిక్సీలో వేసుకొని ఇప్పుడు మనం చేసేదానికి 2 లీటర్స్ వాటర్ వరకు అవుతుందండి. ఆ చింతపండు రసాన్ని ఎంత వస్తే అంత పిండుకొని రసం తీసుకుందాము. ఇలా ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందామండి ముందుగా. ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ కేన్ అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చళ్ళు వేసుకుంటే కొత్తగా వచ్చే చెరుకు కాబట్టి ఇలా సన్నంగా లేతగా ఉంటాయి. ఇది చాలా ఈజీగా మనం నైఫ్తో కట్ చేస్తున్నా కూడా సింపుల్గా వచ్చేస్తాయండి. ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని కూడా ఇలా ఒలుచుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకుందాము. ఈ చెరుకు అంతా ముందులా సింపుల్గా ఇలా ఒలుచుకుందామండి. ఒలుచుకుని వీటిని బాగా చిన్న సైజులో ఊరికే నైఫ్తో మనం ఇలా కట్ చేస్తేనే చాలా సింపుల్గా కట్ అయిపోతాయండి. ఇది కొత్త చెరుకు కాబట్టి మనకి ఇలా లేతగా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి పీసెస్ అన్ని. ఇదే విధంగా మనం తీసుకున్న ఫ్రూట్స్ అన్ని కూడా కట్ చేసుకుందాము. గ్రేప్స్ని కూడా బాగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. పోమోగ్రానైట్, ఇంకా కోకోనట్, ఈ పచ్చి మామిడికాయ, ఇంకా ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. ఈ మామిడికాయలో మనకి జీడే ఉంటుందండి, కొత్తగా వస్తున్న మామిడికాయ కాబట్టి మంచిగా పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకొని ఇలా బాగా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. కొన్ని బాగా చిన్నగా కట్ చేసుకొని కొన్ని మిక్సీ పట్టడానికి కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు, విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ వేప పువ్వులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ మాత్రం అలా ఉంచి ఒకసారి చేతితో శుభ్రంగా మనము క్లీన్ చేసేసుకొని కడుక్కొని దీన్ని రన్నింగ్ వాటర్లో పెట్టుకొని ఒక స్ట్రైనర్ లాంటిది ఏదైనా తీసుకొని దాన్ని రన్నింగ్ వాటర్లో పెట్టేసి ఒకసారి శుభ్రంగా క్లీన్ చేస్తే ఆకు చక్కగా క్లీన్ అయిపోతుందండి, డస్ట్ ఏమన్నా ఉన్నది కూడా. సో ఇలా ఒకసారి కడిగేసుకొని దీన్ని బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము తీసుకున్న చింతపండు రసం అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఈ చింతపండుని ఇలా రసం తీసుకొని దీంట్లోకి మనం వేసుకుందాము. మనం ఏ బౌల్లో అయితే పచ్చడి చేస్తున్నామో ఆ బౌల్లోకి ఈ రసాన్ని అంతా కూడా తీసుకుందామండి. మనం తీసుకున్న 100 గ్రాముల చింతపండుకి మనకి 2 లీటర్స్ వరకు వాటర్ సరిపోతుందండి కరెక్ట్గాను. దీంతో మనం ఇలా జ్యూస్ చేసేసుకొని కరెక్ట్గా ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇలా మనకి 100 గ్రాముల చింతపండుతో రసం ఇలా వచ్చిందండి. దీని ముందుగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ గుల్ల శనగపప్పు పొడిని ఇందులో వేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా దీన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఉన్నదంతా కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని కొన్ని ఒక సగం గుప్పిడి వరకు మనం కొన్ని పైనుంచి కూడా కొన్ని వేద్దామండి పప్పులు. బాగుంటుంది ఇందులో చూడడానికి, అపీరియన్స్ వైజ్ తినడానికి కూడా బాగుంటాయి. సో ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక 3 బనానాస్ వరకు వలుచుకొని ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాము. ఇందులో మెయిన్ బనానా కూడా కన్సిస్టెన్సీ బాగుంటుందండి ఎక్కువ వేసుకోవడం వల్ల. 3 or 4 కూడా వేసుకోవచ్చు మనము. సో ఇప్పుడు ఇందులోకి కొన్ని ఒక గుప్పిడి వరకు కొబ్బరి ముక్కలండి. నేను తీసుకున్నది సగం కొబ్బరి తీసుకున్నాను. ఇందులో కొన్ని ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకొని మిగతా ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న 1 మ్యాంగోకి కొన్ని ముక్కలు మాత్రం కొంచెం పెద్ద ముక్కల్లా ఉన్నవి మిక్సీ కొట్టుకోవడానికి ఇందులో వేసుకుని బాగా సన్నగా తరిగి కొన్ని పక్కన పెట్టుకుందామండి. ఒక 2 గుప్పిళ్ళ వరకు దీంట్లో గ్రేప్స్ వేసుకుందాము. ఒక పావు కిలో గ్రేప్స్ తీసుకున్నాను నేను. ఈ పావు కిలో గ్రేప్స్ కూడా ఈ చట్నీ కోసం యూస్ చేస్తానండి. ఇందులో ఒక 2 గుప్పిళ్ళు వేసుకున్నాను. ఇలా ఇందులోనే కొంచెం వేప కూడా వేసుకొని దీన్ని బాగా మెత్తగా ఈ విధంగా పేస్ట్లా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం తీసుకునే చింతపండు రసంలోకి ఇది కూడా వేసేసుకుందామండి. ఇలా వేసుకొని పచ్చడి కలుపుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో పిల్లలు కూడా అసలు చాలా బాగా తింటారు, టేస్టీగా బాగుంటుంది. మనకి చేదు కూడా నిజంగా తెలియదండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా దీంట్లో మిక్స్ చేసుకుందామండి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉంటేనే ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో పీసెస్ని చిన్న చిన్న ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేద్దామండి. ఇదంతా కూడా ఇందులోకి ఈ జ్యూస్లో బాగా కలిసేలాగా జస్ట్ ఇలా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ని కూడా ఇందులోకి వేసుకుందాము. నేను ఇలా ఒక 3 బనానాస్ వరకు పీసెస్ కట్ చేసి పెట్టుకున్నానండి, దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి గ్రేప్స్ వేసుకుందాము. గ్రేప్స్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా గ్రేప్ పలంగా కాకుండా ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇలా పావు కిలో గ్రేప్స్ వరకు తీసుకున్నాను నేను, అవి కూడా వేసాను. సో ఇందులోకి ఇప్పుడు కోకోనట్ పీసెస్ కూడా ఇందులోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పోమోగ్రానైట్ అండి, ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను. ఈ పోమోగ్రానైట్ కూడా ఇందులోకి చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు చట్నీ. సో ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఇలా మొత్తం అన్ని మిక్స్ చేసుకొని ఇందులోకి షుగర్ కేన్ అండి, ఈ పీసెస్ కూడా ఇందులోకి వేసుకొని ఇది కూడా బాగా ఇలా మిక్స్ చేద్దామండి. ఒక్కొక్కటిగా ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి చట్నీలో మంచి టేస్ట్ యాడ్ అవుతూ ఉంటుందండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి చెర్రీస్ కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. ఇదంతా కూడా వేసుకొని దీంట్లో ఇలా మిక్స్ చేసుకుందాము. ఇలా ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వేప పువ్వు వేసుకుందామండి. ఇలా కొంచెంగా వేప పువ్వు ముందుగా వేసుకుందాము. పిల్లలు ఎక్కువగా వేసినా తినరు కాబట్టి తర్వాత మనం వేరేగా మనం తీసుకునే తినే బౌల్స్లోకి మళ్ళీ వేరేగా వేప పువ్వును అలా పైన వేసుకొని తీసుకుంటుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా పెద్దవాళ్ళు అయితే తినగలుగుతారు. పిల్లలకైతే కొంచెం సరిపడేట్టుగా వాళ్ళకి వేసుకొని దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని యాపిల్ పీసెస్ కూడా కట్ చేసుకుని ఇలా వేసుకుందామండి. వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. యాపిల్ త్వరగా నల్లగా అయిపోతుంది కాబట్టి కొంచెం ఇలా చివరిగా మనం కట్ చేసుకొని యాపిల్ని పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా వేసుకుందామండి. ఇదంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు మనకి సాల్ట్ పడుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సాల్ట్ వేసుకొని దీన్ని మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి చివరిగా మనము బెల్లం అండి, బెల్లాన్ని పొడి చేసుకొని మనం వేసుకోవచ్చు. ఇలా బయట మనకి బెల్లం పొడి ప్యాకెట్లు అమ్ముతున్నారు కాబట్టి ఈసారి నేను అదే యూజ్ చేస్తున్నానండి. సో బెల్లాన్ని పొడి మనకు బయట అమ్ముతున్న పొడిని తీసుకొని ఇందులోకి అయితే నాకు 400 గ్రామ్స్ వరకు పడిందండి, 2 లీటర్స్ మనం తీసుకున్న వాటర్కి. చివరిగా ఇందులోకి ఒక చిన్న పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి బాగా సన్నగా ఇందులో వేసుకుంటే మన ఉగాది పచ్చడి చక్కగా సింపుల్గా రెడీ అయిపోయిందండి. స్టైల్లో చేసుకుంటే పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి మన ఉగాది పచ్చడి. ఈ వేప పువ్వు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా సంవత్సరంలో ఎవరైనా కూడా ఈ వేప పువ్వుని ఇలా పచ్చడిగా చేసుకుని తీసుకుంటే చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చండి. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.